అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. అనేక రకాల కోర్సులకు సంబంధించి సమగ్రమైనటువంటి సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఈ వీడియో మీద మీ కామెంట్ కూడా రాయండి. దాంతోపాటుగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా కోఆపరేట్ చేయండి. చాలామంది మన వీడియోల్లో అడుగుతున్నది ఏంటంటే, మా పిల్లల్ని టెన్త్ క్లాస్ తర్వాత చేర్చేందుకు మంచి ఇంటర్మీడియట్ కాలేజీలు ఏంటి? వాస్తవానికి దాని మీద ఒక వీడియో చేయాలని అనుకున్నాం. అయితే ఇంకా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి చాలా గడువు ఉంది కాబట్టి సిబిఎస్ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కానీ, లేదంటే స్టేట్ సిలబస్లో టెన్త్ క్లాస్ రాస్తున్నటువంటి వాళ్ళకి కానీ ఇంకా సమయం ఉంది కాబట్టి అది వచ్చిన తర్వాత చేయాలని అనుకున్నాం. కానీ ఈలోగానే చాలామంది Parents అడుగుతున్నారు, మా పిల్లల్ని ఇంటర్మీడియట్లో చేర్చడానికి ఉన్నటువంటి మంచి ఇన్స్టిట్యూట్స్ ఏంటి చెప్పండి అని అడిగారు. దాని మీద మనం ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి మంచి ఇంటర్మీడియట్ కాలేజీలు ఏంటి అన్న దాని మీద ఈ వీడియోలో తెలియజేయాలనుకుంటున్నాం. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరిశీలించి కానీ, లేదంటే స్వయంగా సమాచారం సేకరించి కానీ అందిస్తున్నటువంటి వివరాలు మాత్రమే. ఇంకా మీకు మరికొంత సమగ్రంగా అర్థం కావాలంటే మీరు స్వయంగా ఆయా కాలేజీల్ని పరిశీలించి అక్కడ పరిస్థితుల్ని ఆకలింపు చేసుకున్న తర్వాత మాత్రమే మీ పిల్లల్ని చేర్చే ప్రయత్నం చెయ్యండి. ఊరికనే నాలాంటి వాళ్ళు ఎవరో చెప్పారనో, ఏదో ఛానల్లో చూసామనో, ఎక్కడో పత్రికలో చదివామనో మీరు ఇన్స్టిట్యూషన్స్ ఎంచుకునే ప్రయత్నం చేయొద్దు. మీకు స్వయంగా ప్రత్యక్ష అనుభవంతో ఎంపిక చేసుకున్నటువంటి విషయాల్లో మాత్రమే మీకు పూర్తి స్థాయి సంతృప్తినిస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ మేము చెప్తున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్లో మీరు పరిశీలించండి, అక్కడ ఉన్నటువంటి ఓల్డ్ స్టూడెంట్స్ని అడిగి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి, అక్కడ ట్రాక్ రికార్డు గమనంలో తీసుకోండి. వాటన్నిటినీ పరిశీలించిన తర్వాత మాత్రమే మీ పిల్లల్ని అక్కడ చేర్చేదానికి ప్రయత్నం చేయండి. వాస్తవానికి ఇప్పట్లో చాలామంది కార్పొరేట్ ఇంటర్మీడియట్ కాలేజీల్లో ఐపీఈ మార్కులకి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వట్లేదు. సిబిఎస్ఈ ప్లస్ టూ అయినప్పటికీ కూడా వాటికన్నా కేవలం ఐఐటి సంబంధించి జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్డ్ వాటి మీదే ఎక్కువ దృష్టి సారిస్తున్నారు. ఒక ఏడాదిలో అకాడమిక్ ఇయర్లో పదకొండు నెలల పాటు క్లాసులు నడుస్తాయనుకుంటే అందులో పది నెలలు పూర్తిగా జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్డ్కే కేటాయిస్తున్నారు. కేవలం ఒకటి అర నెల మాత్రమే ఐపీఈకి ప్లస్ టూకి కేటాయించి ఏదో ఆ మార్కులతో గట్టెక్కాం అనిపించుకునేలాగా వ్యవహరిస్తున్నారు. కానీ వాస్తవానికి ఇంటర్మీడియట్లో జేఈ అడ్వాన్స్డ్ ఎంత ప్రాధాన్యత ఇస్తారో ఐపీఈ మార్కులు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పిల్లలందరూ ఐఐటీల్లో చేరాలని తల్లిదండ్రులకు ఉంటుంది, పిల్లలకు కూడా అలాంటి గోల్స్ ఉంటాయి, ఖచ్చితంగా దాన్ని రీచ్ కాగలమని ఆశిస్తారు. కానీ ఏదైనా అనుకోని పరిస్థితి ఎదురైతే అన్నీ మనం ఆశించినట్టు జరగవు. కాబట్టి ఒకవేళ ఎటువంటి సమస్య వచ్చినప్పటికీ ఆప్షన్ మన దగ్గర ఉండాలి. మన లైఫ్లో ఆప్షన్స్ లేకుండా ఒకే ఒక్క గురితో మనం వెళ్ళిపోతే ఎక్కడైనా సమస్య వస్తే మనం మళ్ళీ సతమతమైపోయే పరిస్థితి వస్తుంది. అలాంటి స్థితి రాకుండా ఉండాలంటే ఇంటర్మీడియట్ కాలేజు సరైనది ఎంచుకోవాలి. ఆ కాలేజీలో ఇంటర్మీడియట్ సిలబస్కి కూడా ప్రాధాన్యత ఉండాలి. ఇంటర్మీడియట్ మార్క్స్ విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. ఐఐటి లేదంటే ఎన్ఐటీకి సంబంధించి జేఈ మెయిన్స్, అడ్వాన్స్డ్ ర్యాంక్స్కి, పర్సంటేజ్కి ఎంతైతే ప్రయారిటీ ఇస్తామో ఇంటర్మీడియట్ ప్లస్ టూ మార్క్స్ కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ ఐఐటి, ఎన్ఐటి లాంటి సంస్థలు మిస్ అయితే మనం ఇంటర్మీడియట్ మార్క్స్ సహాయంతో మంచి ఇన్స్టిట్యూషన్స్లో చేరేదానికి తగ్గట్టుగా మనం ప్రిపేర్ అయి ఉండాలి. ఏదో డెబ్బై ఐదు ఎనభై శాతం మార్కులు వస్తే చాలు, లేదంటే eighty percent eighty five percent వస్తే చాలు అని కొందరు అనుకుంటారు ఐపీఈకి ప్లస్ టూ మార్క్స్ సంబంధించి. కానీ ఫ్యూచర్లో ఇంటర్మీడియట్ మార్క్స్కి చాలా ప్రయారిటీ ఉంటుంది. మీరు ఏ యూఎస్లోనో ఇతర కంట్రీస్లోనో ఆ హైయర్ ఎడ్యుకేషన్స్కి వెళ్ళాలని అనుకుంటే ఖచ్చితంగా ఇంటర్మీడియట్ మార్క్స్ అక్కడ ప్రాధాన్యత కలిగి ఉంటాయి. శాట్ లాంటి ఎగ్జామ్స్ రాయాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంటర్మీడియట్ మార్క్స్ని అక్కడ పరిగణలో తీసుకుంటారు. లేదు మీరు ఎంబీఏ చేరాలనుకున్నప్పుడు క్యాట్ ఎగ్జామ్లో టెన్త్తో పాటుగా ఇంటర్మీడియట్ మార్క్స్ కూడా చాలా ప్రయారిటీ ఉంటుంది. వాటన్నిటిని లెక్కల్లో తీసుకునే మిమ్మల్ని క్యాట్ ఇంటర్వ్యూ వరకు కూడా పిలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంటర్మీడియట్ మార్క్స్ని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయొద్దు. ఐపీఈ మార్క్స్ చాలా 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 ప్రయారిటీ, వాటి మీద కూడా దృష్టి పెడుతూ ఉండండి. దానికి తగ్గట్టుగా ఇన్స్టిట్యూషన్ని ఎంచుకోండి. ఇక మనం హైదరాబాద్లో ఉన్నటువంటి కాసింత బెస్ట్ ఇన్స్టిట్యూషన్స్ ఏంటనేది మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ వ్యాలీ ఓక్ మణికొండతో పాటుగా హైదరాబాద్ సిటీలో మూడు చోట్ల వాళ్ళకి బ్రాంచెస్ ఉన్నాయి. వ్యాలీ ఓక్ అనేది ఉన్న దాంట్లో మంచి ఇన్స్టిట్యూట్గా మనం చెప్పొచ్చు. అక్కడ ఐఐటి, ఎన్ఐటీలకు సంబంధించి జేఈఈ మెయిన్స్, అడ్వాన్స్డ్ కోర్సుల మీద బాగా ప్రయారిటీ ఇస్తారు, చాలా మంచి శిక్షణ ఇస్తారు. అదే సమయంలో ఐపీఈ మార్క్స్ కూడా మంచి ప్రాధాన్యత ఇచ్చేటువంటి ఇన్స్టిట్యూట్గా చెప్తున్నారు. చాలా అక్కడ ఉన్నటువంటి ఓల్డ్ స్టూడెంట్స్ కూడా నాకు తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా మంచి ఇన్స్టిట్యూట్గా కనిపిస్తుంది. మీ పిల్లలు వ్యాలీ ఓక్ అటు మణికొండ కానీ లేదంటే సన్ సిటీ కానీ ఇలాంటి చోట ఉన్నటువంటి బ్రాంచెస్లో మీరు చేర్చేదానికోసం ప్రయత్నం చేయొచ్చు. ఆ తర్వాత మనకు ఉన్నటువంటి మిగతా దాంట్లో మెటామైండ్ రామకృష్ణ మఠం పక్కన ఉంటుంది, దోమలగూడ ప్రాంతంలో. మెటామైండ్ కూడా చాలా చాలా ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్. ఇంటర్మీడియట్లో మీ పిల్లలు మంచి ఫ్యూచర్ కావాలనుకున్నటువంటి వాళ్ళు ఈ ఇన్స్టిట్యూషన్ని పరిశీలించవచ్చు. అయితే ఫీజుల విషయంలో మీరు ఏటేటా మారుతూ ఉంటాయి కాబట్టి అదేవిధంగా స్టూడెంట్స్ టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మార్క్స్ కూడా ప్రయారిటీ ఇచ్చి కాసింత అటు ఇటు అక్కడ మనం మాట్లాడుకునేదానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఫీజెస్ అన్నీ మీరు అక్కడ ఇన్స్టిట్యూట్లోనే మాట్లాడుకోవాలి. మైటీ మైటీ మీర్పేటలో ఉంటుంది. మైటీ కూడా చాలా మంచి ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్. మైటీకి కూడా చాలా మంచి పేరుంది, మంచి గుర్తింపు ఉంది. మైటీలో కూడా చాలామంది చేరడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. తక్కువ మందితో అక్కడ క్లాసులు నిర్వహించి అందరికీ మంచి ర్యాంక్స్ కానీ మంచి మార్క్స్ కానీ తీసుకొచ్చేలాగా అక్కడ ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి మైటీని కూడా మనం పరిగణలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. శ్రీ వశిష్ఠ కూడా చాలా ప్రముఖమైనటువంటి ఇన్స్టిట్యూషను. శ్రీ వశిష్ఠాన్ని కూడా మనం ఖచ్చితంగా గమనంలో తీసుకోవాలి. శ్రీ వశిష్ఠ కూడా మంచి గుర్తింపు ఉంది. శ్రీ వశిష్ఠలో కూడా మంచి ఫ్యాకల్టీ ఉంది, మంచి హాస్టల్ ఫెసిలిటీ ఉంది, చాలా మంచిగా అక్కడ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ని తయారు చేస్తున్నట్టుగా వాళ్ళకి ట్రాక్ రికార్డు ఉంది. ఇది కూడా చాలా మంచి ఇన్స్టిట్యూషను, మీరు దాన్ని కూడా పరిగణలో తీసుకోవచ్చు. శ్రీ చైతన్య, నారాయణ రెండిట్లో కూడా శ్రీ చైతన్యలో అక్షర అక్షర క్యాంపస్కు చాలా మంచి పేరుంది. నారాయణకి మాదాపూర్ మాదాపూర్లో ఉన్నటువంటి బ్రాంచ్లో చాలా మంచి బాసర సరస్వతి బ్రాంచ్ కూడా చాలా మంచి పేరుంది. కేకే బ్రాంచ్ కూడా నారాయణకి మంచి గుర్తింపు ఉంది. ఆయా బ్రాంచెస్లో మంచిగా చెప్తున్నారు అనేటువంటి పేరుంది. సహజంగా ఎక్కువ మంది Parents శ్రీ చైతన్య నారాయణ వైపు చేరేదానికోసం ప్రాధాన్యత ఇస్తుంటారు. అయితే అక్కడ క్యాంపస్ నిండా జనమే, క్లాసుల నిండా జనమే ఉంటారు, భారీ సంఖ్యలో స్టూడెంట్స్ ఉంటారు. దాంతో పర్సనల్ కేరు చాలా తక్కువ ఉంటుందనేటువంటి అభిప్రాయం కూడా చాలామంది పేరెంట్స్లో ఉంటుంది. అలాంటి వాళ్ళు జాగ్రత్తగా చూసుకుని శ్రీ చైతన్యలో అక్షర బ్రాంచు, అదేవిధంగా నారాయణలో సరస్వతి బాసర సరస్వతి, దాంతోపాటుగా అక్కడ ఉన్నటువంటి మాదాపూర్లో ఉన్నటువంటి బ్రాంచెస్ కూడా ప్రయారిటీ ఇవ్వచ్చు. వీటి తర్వాత గటిక్, తార్నాకాలోను అదే పటాన్ చెరువులోను ఉన్నటువంటి రెండు బ్రాంచెస్లో గటిక్ కూడా చాలా మంచి గుర్తింపు ఉంది. హైదరాబాద్లో ఇంటర్మీడియట్లో ఎవరినైనా చేర్చాలనుకున్నప్పుడు CBSE సిలబస్ కానీ ఏదైనా కానీ గటిక్ని చాలామంది ప్రయారిటీగా ఎంచుకుంటున్నారు. గటిక్ కూడా చాలా మంచి పేరుంది, గుర్తింపు ఉంది, ఇన్స్టిట్యూషన్ కూడా చాలా బాగుంటుంది అనేటువంటి పేరుంది. ఆ గటిక్ని కూడా మనం ఖచ్చితంగా పరిగణలో తీసుకోవచ్చు. ఆ తర్వాత నైన్ నైన్ నానో రెండు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. నైన్ చాలా చాలా మంచి ఐఐటిఎన్స్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సంస్థ. నానోలోతో పాటుగా నైన్ కూడా రెండు రెండు కూడా చాలా సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నటువంటి సంస్థలు, చాలా పక్కాగా మంచి ప్లాన్డ్తో నడుస్తున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్, రెండింటికి కూడా చాలా మంచి పేరుంది. సో నైన్ కానీ నానో కానీ రెండు కూడా ఎవరైనా సరే ప్రయారిటీ ఇవ్వచ్చు. ఆ రెండు ఇన్స్టిట్యూషన్ కూడా మీరు ఒకసారి పరిగణలో తీసుకోవచ్చు, ఆ రెండు కూడా మీరు పరిశీలించవచ్చు. దాని తర్వాత ఫిట్జీ, సైఫాబాద్లో ఉన్నటువంటి ఫిట్జీ బ్రాంచ్ను కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా మ్యాడ్యులర్, మియాపూర్లో ఉన్నటువంటి మ్యాడ్యులర్ చాలా చాలా ఫేమస్ ఇన్స్టిట్యూటు. మ్యాడ్యులర్ కూడా చాలా ఎక్కువ మంది మొగ్గు చూపుతూ ఉంటారు. మ్యాడ్యులర్లో అన్ని రకాల సిలబస్ అక్కడ అందుబాటులో ఉంటుంది. చాలా మంచి కోచింగ్ స్టాఫ్ ఉంటుంది, చాలా ప్రయారిటీ ఇస్తారు, మంచి ర్యాంక్స్ వస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఫ్యూచర్ బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. సో మ్యాడ్యులర్ కూడా మీరు ఖచ్చితంగా గమనంలో ఉంచుకోవాల్సినటువంటి ఒక ఇన్స్టిట్యూట్. తర్వాత మ్యాడ్యులర్తో పాటుగా బిర్లా ఓపెన్ మైండ్ కొత్తపేటలో ఉంటుంది, సిబిఎస్ఈకి ఫేమస్. CBSE మీ పిల్లలు సిబిఎస్ఈలో చదువుతూ ఉంటే సిబిఎస్లోనే మీరు ప్లస్ వన్ ప్లస్ టూ చదివించాలని అనుకుంటే ఖచ్చితంగా బిర్లా ఓపెన్ మైండ్ అనేది చాలా చాలా ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటి ఒక ఇన్స్టిట్యూషన్. సో కాబట్టి బిర్లా ఓపెన్ మైండ్ని కూడా ఖచ్చితంగా మీరు గమనంలో ఉంచుకోవాలి. ఆ తర్వాత ఎక్సలెన్సియా షామీర్పూర్లో ఉంది. ఎక్సలెన్సియా కూడా చాలా చాలా మంచి క్యాంపస్, చాలా బాగుంటుంది, చాలా మంచిగా అక్కడ పిల్లలకి అన్ని రకాలుగాను ఆ సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి, చాలా మంచి గుర్తింపు వచ్చింది, చాలా బాగుంటుందన్న పేరుంది. సో కాబట్టి ఎక్సలెన్సియాను కూడా మీరు ఒకసారి పరిశీలించవచ్చు. ఇవి మనం హైదరాబాద్లో ఉన్నటువంటి మంచి ఇంటర్మీడియట్ క్యాంపస్లుగా చెప్పడానికి ఆస్కారం ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్. వీటన్నిటిని కూడా మేము దాదాపు పది పన్నెండు సంస్థల పేర్లు ఇప్పుడు మేము తెలియజేస్తున్నాం. అందులో మీరు కొన్నిటినైనా పరిశీలించండి.
ప్రత్యక్షంగా మీరు విజిట్ చేయండి. మీతో పాటు వీలైతే మీ అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ తీసుకుని వెళ్ళండి. వాళ్ళకు కూడా క్యాంపస్ని పరిచయం చేయండి. వాళ్ళకు కూడా అక్కడ క్యాంపస్ నచ్చితే, వాళ్ళు కూడా అక్కడ వాతావరణానికి ఇష్టపడితే అప్పుడు మీరు చూస్ చేసుకోండి. ఆ రకంగా మీకు ఒకటి ఇంటికి దగ్గరలో ఉండడం, హాస్టలర్ అయితే మీకు అందుబాటులో ఉండడం, లేదంటే డే స్కాలర్ అయితే మీ పిల్లలకి మీ పిల్లాడికి నచ్చినట్టుగా ఉండడం, మీకు అందుబాటులో ఉండడం, ఇట్లాంటి అన్నింటినీ పరిగణలో తీసుకుని రెండు మూడు కనీసంగా ఇన్స్టిట్యూషన్స్ని మీరు విజిట్ చేసి ప్రత్యక్షంగా చూసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అర్థం చేసుకుని అక్కడ మీకు సెట్ అవుద్దా లేదా అనేటువంటి ఒక అంచనాకి మీరు వచ్చి అప్పుడు మాత్రమే చేర్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ పిల్లల భవిష్యత్తులో వాళ్ళ జీవితంలో ముఖ్యంగా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అనేది చాలా చాలా కీలకమైనటువంటి దశ. ఆ దశలో మీరు ఇన్స్టిట్యూషన్ ఎంచుకున్నప్పుడు ఎవరో చెప్పారనో ఏదో రాశారనో ఎక్కడో చదివామనో కాకుండా ఖచ్చితంగా మీరు విజిట్ చేసిన తర్వాత ఎంచుకుంటే అది కరెక్ట్ సెలక్షన్ అయ్యేదానికోసం ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితికి మీరు వెళ్ళాలని, ఖచ్చితంగా డైరెక్ట్ విజిట్ మీరు చేయాలని చెప్పేసి అని కోరుతూ, ఆ రకంగా మీరు హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు టెన్త్ క్లాస్ తర్వాత మీ పిల్లలకి మంచి ఇన్స్టిట్యూషన్ను ఎంచుకోవాలని చెప్పేసి అని కోరుతున్నాం. Thank you very much for watching. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.